సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
చైనాలో భారీ వరదలు బీభత్సం సృష్టించాయి. అనేక నగరాలు నీట మునిగాయి. కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. రోడ్లన్నీ చెరువుల్లా మారిపోయాయి. అనేక ప్రాంతాలలో చెట్లు, ఇళ్లు నేలకూలాయి. వందలాది కార్లు నీటిలో కొట్టుకుపోయాయి. దీంతో జనం రోడ్డున పడ్డారు. ఈ వరదల దాటికి కోట్లలో నష్టం వాటిల్లింది. చైనాలోని యూనాన్లో దిగ్భ్రాంతికరమైన సంఘటన చోటు చేసుకుంది. భారీ వర్షాల తర్వాత నుజియాంగ్ ప్రిఫెక్చర్లోని ధులాంగ్ జియాంగ్లో నది తీర భవనం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఈశాన్య రాష్ట్రాలలో కురుస్తున్న కుండపోత వర్షాలకు వరదలు పోటెత్తడంతో ఇరవై ఐదు మంది వరకు మరణించారు. అధికారిక సమాచారం ప్రకారం అస్సాం రాజధాని గౌహతిలో మట్టి కూరుకుపోయి ఐదుగురు చనిపోయారు. అందులో ముగ్గురు ఒకే కుటుంబానికి చెందిన వారున్నారు. గోలాఘాట్, లక్ష్మీపుర జిల్లాలలో వరదల కారణంగా మరో ముగ్గురు మృతి చెందారు. అరుణాచల్ ప్రదేశ్లో ఒక వాహనం వరద నీటిలో కొట్టుకుపోయిన ఘటనలో ఏడుగురు మరణించగా మరో ఇద్దరు వేరువేరు ఘటనల్లో మునిగి చనిపోయారు. ఈ రాష్ట్రంలో మొత్తం తొమ్మిది మంది మృతి చెందారు. మిజోరం, త్రిపుర, మేఘాలయ రాష్ట్రాలలో గత ఇరవై నాలుగు గంటలలో ఎనిమిది మంది మృతి చెందారు. వరదలే దీనికి కారణమని అధికారులు పేర్కొన్నారు. మణిపూర్లో మూడు రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షాల వల్ల ఇంపాల్ నగర జీవితం స్తంభించింది. ఇంపాల్ నది ఒడ్డున నివసిస్తున్న వారికి అధికారులు తరలిపోవాలని హెచ్చరికలు జారీ చేశారు. ఉత్తర సిక్కింలో సుమారు పదిహేను వందల మంది పర్యాటకులు భారీ వర్షాల వల్ల అక్కడే చిక్కుకుపోయారు. మంగన్ జిల్లా తీస్తా నదిలో పర్యాటకులు ప్రయాణిస్తున్న వాహనం పడిపోవడంతో ఒకరు మృతి చెందారు, ఇద్దరు గాయపడ్డారు, మరో ఎనిమిది మంది గల్లంతయ్యారు. అస్సాంలో భారీ వర్షాల వల్ల పదిహేడు జిల్లాలు ప్రభావితమయ్యాయి. లక్ష్మీపూర్ ఒక్క జిల్లాలోనే ఏకంగా నలభై వేల మందికి పైగా వరద బాధితులు ఉన్నట్లు తెలుస్తోంది. కాగా వాతావరణ శాఖ మరోసారి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేసింది. ప్రస్తుతం వరద సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.